కాదండి, 100% మీరు అనుకున్నట్టే దురలవాట్లు ఉన్న వాళ్ళలో క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉంటాయండి.
సార్, ఈ మందు లిమిట్గా తీసుకుంటే ఏం కాదు, సిగరెట్ లిమిట్గా తాగితే ఏం కాదు అనేది కూడా ఒకటి.
లేదండి, మొన్న ఈ మధ్య అనేక అధ్యయనాల్లో తేలింది ఏంటంటే కొంచెం తీసుకున్న ఆల్కహాల్, ఒక 30 ml alcohol తాగినా కూడా క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా పెరిగిపోతాయి. ఇక నుంచి ఆల్కహాల్ బాటిల్స్ మీద కూడా it is injurious to health అని వాళ్ళు లేబుల్ అయిపోతున్నారు.
ఓ.
స్మోకర్స్కి ఎలా వేస్తున్నారు.
ఈవెన్ 30 ml కూడా?
ఎస్.
అంటే ఓకే.
ఎస్. అమెరికన్ వాళ్ళ ఫిజిషియన్స్ మొన్న మధ్య జరిగిన సర్వేలో కూడా వాళ్ళు ఇదే నిర్ధారణ చేయడం జరిగింది. వాళ్ళ సర్జన్ జనరల్ వార్నింగ్ కూడా ఇచ్చారు.
అంటే ఈ క్యాన్సర్ పెరగడానికి ఈ ఆల్కహాలు, స్మోకింగ్ ఎట్లా దోహదం చేస్తాయి సార్? అంటే బాడీలో?
అంటే ఇప్పుడు స్మోక్ చేసిన మీకు 6 సెకండ్స్లో ఈ పొగాకులో ఉన్న 400 క్యాన్సర్ కారక రసాయనాలు బ్లడ్లో ప్రవహించి బాడీలో అన్ని భాగాలకు వెళ్ళిపోయి అన్ని చోట్ల క్యాన్సర్ కలిగిస్తాయి.
ఓ.
ఇమాజిన్ చేయండి, ఇక్కడ స్మోక్ చేస్తే ఆడవాళ్ళలో గర్భసంచి ముఖ ద్వారా క్యాన్సర్ వస్తుంది, బ్లాడర్ క్యాన్సర్స్, అన్ని రకాల క్యాన్సర్స్ వచ్చేస్తాయండి.
బా.
అలాగే ఆల్కహాల్ తాగిన వాళ్ళు అనేక రకాలైన రసాయనాలు రిలీజ్ అయ్యి రకరకాల క్యాన్సర్స్కి దారితీస్తుందండి. ముఖ్యంగా అన్నవాహిక, gastric cancer, liver cancer, pharyngeal cancer.
Okay.